మూడుముళ్ల బంధం episode five twenty five. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు మనసులో విరాజ్ స్థానం అనేది ఇంకొక స్టెప్ అనేది పెరిగిపోగా వసు మాత్రం ఎంతో ప్రేమగా విరాజ్ వైపు చూస్తుంది. ఇంకా విరాజ్ వసుధార ఇద్దరు కూడా ప్యాలెస్కి చేరుకుంటారు. విరాజ్ వచ్చిన దగ్గర నుండి ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే ఉంటాడు. టైం ఫైవ్ అవుతుండగా విరాజ్ వసు రూమ్లోకి రాగానే వసుధార విరాజ్ వైపు చూసి మీ వర్క్ అయిపోయిందా లేదా సార్ అని అడుగుతుంటే విరాజ్ మాత్రం కవర్ వసుధార చేతిలో పెట్టి వెళ్ళి రెడీ అవ్వు వసు, బయటికి వెళ్దాం అని అనగానే వసుధార నిజంగానా, ఎక్కడికి విరాజ్ సార్ అని సంతోషంగా వసుధార అడగగానే చెప్తాను, వెళ్ళి లతా అమ్మ హెల్ప్ తీసుకుని రెడీ అవ్వు సరేనా అని అనగానే ఓకే విరాజ్ సార్ అని చెప్పి వసుధార కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న శారీ జ్యువెలరీ చూసి మీరు నా కోసం షాపింగ్ చేశారా ఎప్పుడు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. ఎప్పుడో చేశానులే, నువ్వు రెడీ అయితే మనం బయటికి వెళ్దాము అని విరాజ్ చెప్పగానే తప్పకుండా విరాజ్ సార్, ఇప్పుడే రెడీ అవుతానని చెప్పి వసుధార రెడీ అవ్వడానికి వెళ్తుంది. విరాజ్ కూడా రూమ్లోకి వచ్చి ఫ్రెష్ అవుతాడు. విరాజ్ వసు గురించి హాల్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. వసుధార రెడీ అయ్యి విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్ సార్ అని పిలవగానే విరాజ్ వసు వైపు చూస్తాడు. గ్రీన్ కలర్ శారీలో దానికి తగ్గట్టు లైట్గా జ్యువెలరీ వేసి హెయిర్ మొత్తం చిన్న క్లిప్ పెట్టి వదిలేసి చాలా అందంగా ఉంటుంది వసుధార. విరాజ్ వసుధార దగ్గరికి వచ్చి తన చెంపలపై తన రెండు చేతులను వేసి చాలా చాలా బాగున్నావురా అని చెప్పి వసుధార నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని వసు చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వెళ్తాడు. వైష్ణవి వంశీ పక్కన కూర్చుని వంశీతో మాట్లాడుతూ ఉంటుంది. కానీ తన మనసు మాత్రం విరాజ్ మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వంశీ వైష్ణవి వైపు చూసి ఏమైందిరా డల్గా ఉన్నావు అని అనగానే అదేమీ లేదన్నయ్య, నేను బాగున్నాను అని నవ్వుతూ చెప్తుంది వైష్ణవి. అవునా, ఎప్పుడు మనం ఇంటికి వెళ్ళేది అని వంశీ అడగగానే ఇంకొక టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తానన్నారన్నయ్య, నెక్స్ట్ మన హౌస్కి వెళ్దాం అని వైష్ణవి అనగానే ఇంకా మన హౌస్ అలాగే ఉందా, నాకు తెలిసి ఈ పాటికి ఆ హౌస్ని ఒకరు ఆక్రమించుకుని ఉండాలిగా అని వంశీ అనగానే వంశీ విరాజ్ గురించి మాట్లాడుతున్నాడని వైష్ణవికి బాధగా అనిపిస్తుంది. అలాంటిదేమీ లేదన్నయ్య, నీతో ఒక విషయం చెప్పాలి, ప్లీజ్ నువ్వు స్ట్రెస్ ఫీల్ అవ్వకు సరేనా అని వైష్ణవి అనగానే చెప్పు వైష్ణవి అని అంటాడు వంశీ. ఇప్పుడు విరాస్ని గురించి నా గురించి పట్టించుకునే ఎదురో లేడు, ఎందుకంటే ఇప్పుడు తన లైఫ్లో వేరే అమ్మాయి ఉంది అని వైష్ణవి చెప్పగానే అంటే నిన్ను మర్చిపోయాడా అని షాక్గా అడుగుతాడు వంశీ.
అవును అని వైష్ణవి అనగానే, చూసావా వాడు నిన్ను నిజంగా లవ్ చేస్తే ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తాడా? నువ్వంటే ప్రాణమన్నాడు, నీ కోసం మన పేరెంట్స్ని చంపేశాడు అని వంశీ కోపంగా అనగానే, అన్నయ్య ప్లీజ్ తన గురించి మాట్లాడుకు, తనిప్పుడు నా గురించి పూర్తిగా వదిలేశాడు, ఇప్పుడు తన లైఫ్ తనది, మన లైఫ్ మనది, ప్లీజ్ నువ్వు నీ హెల్త్ని డిస్టర్బ్ చేసుకోకు అని వైష్ణవి అంటుంటే, నిజంగా వాడు నిన్ను ఇబ్బంది పెట్టడం లేదు కదా అని వంశీ అడగగానే ఎవరు అని అంటాడు అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్. వంశీ విక్రమ్ని చూసి భయంగా, అయ్యో బావా ఎవరు లేరు, నేను నార్మల్గా మాట్లాడుతున్నాను వైషుతో అని అనగానే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి డల్గా ఉండడం చూసి అది విరాజ్ గురించి అని విక్రమ్కి అర్థమయ్యి, ఎక్కువగా ఆలోచించకు వంశీ, కొన్ని కొన్ని మన కళ్ళతో చూసినవి కూడా నిజం కావు, దాని వెనుక ఏదో నిజం దాగి ఉంటుంది అని విక్రమ్ చెప్పగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంది. వంశీ విక్రమ్ మాటలు అర్థం కాక ఏంటి బావా అని అంటుంటే, ఎక్కువ గతం గురించి ఆలోచించకు వంశీ, అది నీ హెల్త్కి మంచిది కాదు అని చెప్పగానే సరే బావా అని అంటూ మనసులో మాత్రం ఆ విరాజ్ గురించి నీకు తెలియకూడదు బావా, మళ్ళీ తెలిస్తే నీకు వైషుకి డిస్టర్బెన్స్ వస్తుంది, ఆ విరాజ్ మళ్ళీ నా చెల్లెలి లైఫ్లోకి వస్తే నేను ఊరుకోను, వైషుకి ఏమీ తెలీదు, విరాజ్ అంత తేలిక వైషుని వదిలే రకం కాదు, నాకు కొంచెం సెట్ అయ్యాక వైషుకి ఈసారి ఆ విరాజ్ వల్ల ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను అని మనసులోనే అనుకుంటాడు. సరే వంశీ, మీ చెల్లిని గురించి ఆలోచించి చూసావా ఎంత డల్గా ఉందో, అందుకే వైషుని బయటకు తీసుకువెళ్దామని అనుకుంటున్నాను, ఏమంటావు అని విక్రమ్ అనగానే, అయ్యో బావా నా పర్మిషన్ అడుగుతున్నారేంటి, తను మీ భార్య, తను హ్యాపీగా ఉండడమే నాకు కావాలి, వెళ్ళండి బావా అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఓకే వంశీ, ఇక్కడ నా పర్సన్ ఉంటాడు, తను నీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాడు అని చెప్పి స్టీఫెన్కి కాల్ చేసి రమ్మని చెబుతాడు. స్టీఫెన్ వచ్చిన తర్వాత వంశీకి పరిచయం చేసి వైష్ణవి వైపు చూసి వెళ్దామా వైషు అని అనగానే ఎక్కడికి విక్రమ్ అని అడుగుతుంది వైష్ణవి. చెప్తాను పద అని చెప్పి వంశీకి జాగ్రత్తగా ఉండమని చెప్పి వైష్ణవిని తీసుకుని బయటికి వస్తాడు. ఇప్పుడు నాకు ఎక్కడికి రావాలని లేదు విక్కీ, ప్లీజ్ అని వైష్ణవి అంటుంటే అదేమీ కుదరదు పద అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని వాళ్ళు బుక్ చేసుకున్న హోటల్కి వెళ్తారు. మరి ఫ్రెష్ అవ్వడానికి మన లగేజ్ అని వైష్ణవి అంటుంటే ఆల్రెడీ విరాజ్ విలియమ్స్తో పంపించాడు అని విక్రమ్ చెప్పగానే అంటే ప్యాలెస్కి రావద్దని ఇండైరెక్ట్గా చెప్పాడా అని అడుగుతుంది వైష్ణవి. అదేమీ లేదు వైషు, హాస్పిటల్ నుండి ప్యాలెస్కి చాలా దూరం కదా, మళ్ళీ మనం ఇబ్బంది పడకూడదని తను అలా చేశాడు, ఎందుకు తను ప్యాలెస్కి రావద్దని చెప్తాడు అని విక్రమ్ అంటుంటే ఏమో విక్కీ, ఇందాక కూడా చూసావు కదా వంశీ గురించి మనల్ని కలవను అని చెప్పాడు అని వైష్ణవి అంటుంటే తను మనల్ని మీట్ అవ్వద్దు అని చెప్పాడు, కానీ మనల్ని తన దగ్గరికి రావద్దు అని చెప్పలేదు కదా. విరాజ్ వంశీ గురించి మనకి దూరంగా ఉండాలని అనుకుంటున్నాడు. అందుకే తను మన ఫామ్ హౌస్కి ఇండియాకి వెళ్ళిన తర్వాత కూడా రాడు. కానీ మనం తన దగ్గరికి వెళ్ళొచ్చు కదా, ఇదెందుకు నువ్వు ఆలోచించడం లేదు అని విక్రమ్ అనగానే వైష్ణవి ఆలోచనలో పడుతుంది. అవును కదా, తను మన దగ్గరికి రాకపోతే ఏంటి, మనం వెళ్ళి తనని కలవచ్చు కదా. ఏమో విక్కీ, విరాజ్ అలా మాట్లాడేసరికి నిజంగా నాకు మైండ్ పనిచేయలేదు. అయితే మనం రేపు విరాజ్ ప్యాలెస్కి వెళ్దాము అని చెప్పగానే నీ ఇష్టంరా, ఇప్పుడైతే నువ్వు హ్యాపీనే కదా అని అడుగుతుంటే, నువ్వు నా పక్కనుంటే నేను ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాను విక్కీ, ఎందుకంటే నేను ఎప్పుడు డల్ అయినా కూడా వెంటనే నన్ను నార్మల్గా చేస్తావు అని వైష్ణవి చిన్నగా అంటుంటే, అయితే పద ఎక్కడికైనా బయటికి వెళ్దాం, కొంచెం నీ మూడ్ కూడా సెట్ అవుతుంది అని చెప్పి ఇద్దరు కూడా బయటికి వెళ్ళడానికి ఫ్రెష్ అవుతారు. వైష్ణవి మిర్రర్ ముందు నిలబడి రెడీ అవుతుంటే విక్రమ్ వెనుక నుండి వచ్చి వైష్ణవిని హగ్ చేసుకుని ఎక్కడికి వెళ్దాం వైషు, నువ్వే చెప్పు అని విక్రమ్ అంటుంటే, టెంపుల్కి వెళ్దాం విక్కీ, నాకు టెంపుల్కి వెళ్ళాలని ఉంది, అక్కడికి వెళ్తే నా మైండ్ కొంచెం సెట్ అవుతుంది అని వైష్ణవి అంటుంది. తప్పకుండా నీ మైండ్ సెట్ అవుతుంది అంటే అక్కడికే వెళ్దాం, తర్వాత ఎక్కడికి వెళ్ళాలో ఆలోచిద్దాం అని చెప్పగానే thank you Vicky అని చెప్తుంది వైష్ణవి. ఇంకా వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా టెంపుల్కి స్టార్ట్ అవుతారు. విరాజ్ సార్ మనం ఎక్కడికి వెళ్తున్నాము అని వస్తారా అడుగుతుంటే, అరే ఎందుకంత కంగారు, వెళ్ళిన తర్వాత చూస్తావు కదా అని విరాజ్ అంటుంటే, ఏమో విరాజ్ సార్ నన్ను నిజంగా టెన్షన్ పెడుతున్నారు అని వసుధార ఆలోచిస్తూ ఉండగా కొంత సమయం తర్వాత విరాజ్ ఒక ప్లేస్లో కారు ఆపుతాడు. వసుధార విండోల నుండి బయటకు చూసి విరాజ్ వైపు షాక్గా చూస్తుంది. మరి విరాజ్ వసుధారని ఎక్కడికి తీసుకువెళ్ళాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఇద్దరి జంటల్ని కవర్ చేస్తున్నాను, విక్రమ్ వైష్ణవి సీన్స్ మిస్ అవుతున్నామని అంటున్నారు కదా, అందుకే స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.